గమనించాలి. ఈ 15వ అంశం ఏంటంటే వైరుధ్యము. గత కొన్ని రోజుల నుంచి ఈ 14 రోజులు కూడాను చాలామంది సహోదరులు సహోదరులందరూ కూడాను అంశాలు బోధించారు. ఇప్పుడు మన 15 అంశము వైద్యం గురించి మనం మాట్లాడదాం, వాటి గురించి ధ్యానం చేద్దాం. మీ అందరూ సిద్ధంగా ఉండాలని ప్రభుపాట కోరుతూ ఉన్నాను. ఈ లూకా శుభవార్త 7వ అధ్యాయము 36 నుంచి 50 వచనం చదువుకున్నట్లయితే మనకి ముఖ్యంగా కొంతమంది మనుషులు కనిపిస్తుంటారు. ఫస్ట్ అసలు వైరుధ్యం అంటే ఏంటి చెప్పండి? వైరుధ్యము అంటే ఏమిటి? కాంట్రాస్ట్ అన్నాం ఇంగ్లీష్లో. వైరుధ్యం అంటే ఏంటి? వైరుధ్యం అంటే అది వైరాగ్యం సరే, వైరాగ్యం అంటే అది. వైరుధ్యం అంటే అర్థం ఏంటంటే మీకు అర్థపడకొని చెప్తున్నాను, వ్యత్యాసము కలిగినది, డిఫరెన్స్ మైండ్ సెట్, వ్యత్యాసము. లేదా మరొక పేరు ఏంటంటే విభిన్న ఆలోచన, విభిన్న మనస్తత్వాలు. అర్థమైందండి? వైరుధ్యం అంటే రెండు విషయాల మధ్య విభేదము, లేదా రెండు వ్యక్తుల మధ్య అసమానతలు, లేకపోతే వాటి మధ్య ఉన్నటువంటి విభిన్న ఆలోచనలు, దాన్నే వైరుధ్యం అంటారు. మొదటగా అంటే ఉన్న విషయం చెప్తున్నాను, నాకు అయ్యగారు ఫోన్ చేసి వైరుధ్యం గురించి చెప్తున్నారు. వైరుధ్యం అంటే నేను కూడా ఇంతవరకు వినలేదు, అంటే ఆ పదం ఈ లెంట్ డేస్లో చెప్తున్న అంశాల్లో వైరుధ్యం అంటే డిఫరెన్స్ అని తెలుసు, బట్ బైబుల్ వైరుధ్యాన్ని చూపించడం అనేది మొట్టమొదటిగా నేను చూడడం జరిగింది. అందుకు అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ గారికి మరొకసారి నేను హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ అంశాన్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు బాగా వినాలి. ఈ అంశాన్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనుషుల యొక్క మనస్తత్వాలను మనం ఎరిగి ఉంటాం. ఒక మనిషి యొక్క ఆలోచన ఎలా ఉంటుంది, మరో మనిషి యొక్క ఆలోచన ఎలా ఉంటుంది అని విభిన్న రకాల మనస్తత్వాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే మెట్టుకు బాగా వినాలి. ఈ లూకా శుభవార్త 7వ అధ్యాయం 36 నుంచి 50 వచనం బాగా మనం ధ్యానం చేస్తే, పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనముకు చేయవలనని ఆయన అడిగెను. ఇక్కడ మొట్టమొదటిగా పరిసయ్యుడు కనబడుతున్నాడు. ఎవరు కనబడుతున్నారండి? అతను ఒక మనిషే కదా, పరిసయ్యుడు కదా, పరిసయ్యుడు. రెండో వాళ్ళు ఎవరంటే పాపాత్మురాలైన స్త్రీ. ఎవరండి? పాపాత్మురాలైన స్త్రీ. మీరు ఈ విషయాన్ని బాగా గమనించినట్లయితే ఈ అంశం మీద 4 సువార్తలు ఉన్నాయి. మత్తయి ఉంది, మార్కు ఉంది, యోహాను సువార్తలు ఉంది, లూకా సువార్తలు ఉంది. అయితే మత్తయి, మార్కు, యోహాను సువార్తలలో కొన్ని దగ్గర పేరు కూడా ప్రస్తావన చేశారు ఆ స్త్రీ గురించి. అర్థమైందండి? అక్కడ ఏముంటుందంటే మరియా అని ఉంటుంది. మరి ఇంకా చెప్పాలంటే లాజరు చనిపోయి 4వ దినమున నేర్చిన తర్వాత అక్కడ ఉంటుంటే మార్తా మరియలో ఒకరు అని చిన్న ఆలోచన దీన్ని కలుగు చేస్తుంది. మీకు అర్థమైంది అనుకుంటా. సరే, ఏది ఏమైనప్పటికీ మన ధ్యానాంశముగా ఈ లూకా సువార్త 7వ అధ్యాయంలో 36 నుంచి 50 వచనంలో ఆ స్త్రీ పేరు ప్రస్తావన లేదు. ఏముంది ఆ స్త్రీ పేరు ఎక్కడ? అందరూ చెప్పండి. పాపాత్మురాలైన స్త్రీ ఉంది. ఒకటి పరిసయ్యుడు, రెండు పాపాత్మురాలైన స్త్రీ. ఇంకా మూడవ వ్యక్తి ఎవరు చూస్తే అక్కడ ఆ చుట్టూ ఉంటువంటి, అంటే యేసు ప్రభు వారు పరిసయ్యుడు ఇంటికి భోజనంకి వెళ్తూ ఉన్నప్పుడు ఆ చుట్టూ ఉన్నటువంటి తనతో ఉన్నటువంటి శిశువులు కావచ్చు, ఇతర సమూహం కావచ్చు, అదొక గుంపు. ఓకేనండి. అంటే ఇక్కడ అందరు కనిపిస్తున్నారు ఇక్కడ మనకి ముగ్గురు. ఒకరెవరు? పరిసయ్యుడు, రెండు పాపాత్మురాలైన స్త్రీ, మూడోది ఆయన శిశువులతో పాటు మిగతా సమూహం. ఎవరైతే భోజనానికి ఆహ్వానించబడ్డారో ఆ సమూహం. అర్థమైందండి? అయితే ఇక్కడ మొట్టమొదటి పరిసయ్యుడి గురించి మనం ధ్యానం చేయాలి. పరిసయ్యుడు ఎవరు? ఒక మనిషి. ప్రతి మనిషికి ఏముంటుంది? మానసిక ఆలోచన ఉంటుంది, మనస్తత్వం ఉంటుంది. అసలు బైబిల్ చూస్తే పరిసయ్యుల గురించి చెప్పుకుంటే చాలా ఉన్నాయి. పరిసయ్యులు, శాస్త్రులు, సద్దుకయ్యులు, ప్రజల పెద్దలు, వీళ్ళందరూ కూడా ఎవరంటే ఆనాటి సమాజములో ఆ యూదుడి యొక్క సమూహాలలో పేరుగాంచిన వ్యక్తులు. వారిని మత పెద్దలుగా మనం చెప్పుకోవచ్చు. మత పెద్దలలో అత్యున్నత స్థాయికి చెందినటువంటి వ్యక్తులు. ఈ పరిసయ్యుడంట ఏం చేశాడో చూడు, బాగా గమనించండి. ఇక్కడ ఆయన ఏం చేశాడు? తనతో కూడా భోజనము చేయవలనని ఆయన్ని అడిగాడు. చాలామంది చూడండి, మనం ఎవరికైనా ఇన్వైట్ చేస్తాం, ముందుగా చెప్తాం, సార్ ఇదిగో మా అమ్మాయి పెళ్ళి ఉంది, లేకపోతే మా అబ్బాయి పెళ్ళి ఉంది, ఏదో ఫంక్షన్ ఉంది, ఒక సాంప్రదాయబద్ధంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక గౌరవప్రదంగా చెప్తాం. కానీ ఇక్కడ పరిసయ్యుడు ఏం చేశాడంటే తనతో కూడా భోజనము చేయమని ఆయన్ని అడిగాను. ఇక్కడ ఏమన్నాడు? తనతో కూడా భోజనము చేయమని. మీకు అర్థమైంది పాయింట్? తనతో కూడా భోజనం చేయమని. అంతేగాని అయ్యా నీతో కలిసి భోజనం చేస్తా, దయచేసి మా ఇంటికి రండి, నా యొక్క ఆహ్వానాన్ని స్వీకరించండి లేదా మన్నించండి, మీరు నా ఇంటికి వచ్చి భోజనం చేయమని ఆయన ఒక రిక్వెస్టబుల్గా, ఒక గౌరవప్రదంగా, ఒక మర్యాదపూర్వకంగా చెప్పినట్టు లేదు అక్కడ.
ఏముంది? తనతో కూడా భోజనం చేయమని ఆయనను అడిగాను. నేను భోజనం చేస్తున్నాను, మీరు ఇక్కడ వచ్చి భోజనం చేయండి. ఒక ఫ్రెండ్లీ కంటే ఒక ఫ్రెండ్లీగా చేస్తున్నాను. అయితే ఇక్కడ ఒక విడ్డూరమైన విషయం ఏంటంటే, అలా భోంచేస్తూ ఉన్నప్పుడు ఇది ఒక వింత సంఘటన జరిగింది. అక్కడ ఎవరు వచ్చారంట? ఎలా వచ్చింది పాపాత్మురాలైన స్త్రీ? చూడండి, తర్వాత చూడండి కింద. ఆ ఊరిలో ఉన్న ఆ ఊరు పేరు ఏంటంటే బేతనీయ అనే గ్రామం. ఏ గ్రామం? బేతనీయ. మీకు లూకా సువార్త లేదు కానీ బాగా వినాలి. మార్కు, మత్తయి, యోహాను సువార్తలో బేతనీయ అనే గ్రామం పేరు ఉంది. ఈ ప్రవక్తను ఉంది కానీ ఆ మిగతా సువార్తలు ఏముంటుందంటే కుష్ఠరోగైన సీమోను, కుష్ఠరోగైన సీమోను ఆయనే ప్రవక్తగా పిలువబడ్డాడు. అర్థమైందని మీకు చెప్పింది? అంటే మనం ఈ యొక్క అంశాన్ని ఈ యొక్క లూకా సువార్త ప్రకారం ధ్యానం చేద్దాం. ఒకటి పరిసయ్యుడు, రెండు పాపాత్మురాలైన స్త్రీ. అయితే ఆ బేతనియ అనే గ్రామం అనేది యెరూషలేముకి సుమారు 2 మైళ్ళ దూరములో తూర్పు దిక్కున ఉంటుంది. ఎక్కడ ఉంటుందండి? యెరూషలేముకి 2 మైళ్ళ దూరంలో తూర్పు దిక్కున ఉండి ఒలీవల కొండ దగ్గర దిగువ భాగంలో ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? ఒలీవల కొండ దిగువ భాగం. అదే బేతనీయ గ్రామం. ఏ గ్రామం? బేతనీయ. ఆ ఊరిలో ఎవరున్నారంటే చూడండి, ఆ ఊరిలో పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని వెంట భోజనము కూర్చున్నానని తెలుసుకొని, వినండి ఏం చేసింది ఇక్కడ పాపాత్మురాలైన స్త్రీ తెలుసుకుంది. ఎక్కడున్నట్లు? పరిసయ్యుడి ఇంటిలో భోజనం చేస్తూ ఉన్నారని యేసుప్రభు వారు చేస్తూ ఉన్నారు తెలుసుకొని పరిసయ్యుడు ఏం చేశారంటే వినండి.